Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు మరొక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ తేదీ నుంచి తెలంగాణ రైతులకు డబ్బులు అయితే పడుతున్నాయని, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా అమలు చేసినటువంటి పథకం rythu bandhu. ఇక ఈ rythu bandhu పథకం ద్వారా గతంలో ఏ విధంగా ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వరకు భూములు కలిగి ఉన్న రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేల రూపాయలు పూర్తి స్థాయిలో జమ కావడం జరిగిందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మొన్న కురిసినటువంటి వర్షాలకు పంట నష్టపోని తీవ్రంగా భరించడం జరిగింది. ఇక అటువంటి పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున తెలంగాణ cm revanth reddy గారు విడుదల చేయబోతున్నారు. ఇక వచ్చే వారం నుంచి రైతుల ఖాతాల్లోకి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున పదివేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని పదివేల రూపాయలను అయితే వేయబోతున్నారు. కాబట్టి రైతులు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చెక్ చేసుకుని లింక్ అనేది చేసుకోండి. మీకు అప్పుడే డబ్బులు జమ కావడం జరుగుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.